ఇప్పుడే అందిన వార్త, జనసేన నాయకుడి కారుకు నిప్పు, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జనసేన నాయకుడి కారుకు నిప్పు, త్రుటిలో తప్పిన భారీ ప్రమాదం. వివరాలు చూసినట్టయితే కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అర్ధరాత్రి ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు అరాచకం సృష్టించారంటున్నారు. జనసేన నాయకుల ఇళ్ల వద్ద నానా బేభత్సం సృష్టించారు. కర్రి మహేష్ అనే జనసేన నాయకుడు ఇంటి ముందు హల్చల్ చేశారు. మహేష్ ఇంటి ప్రాంగణంలో ఉన్న కారుకు నిప్పు పెట్టారు. దీంతో అర్ధరాత్రి ఇంటి ముందు మంటలు చెలరేగడంతో కర్రి మహేష్ కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. మరోవైపు కారు నుంచి మంటలు భారీగా చెలరేగాయి. మంట ఈ వంట ఇంటి గోడ వైపు మంటలు ఒక్కసారిగా ఎగసిపడ్డాయి. అంటే వంటగది వైపు అవి మంటలు అయితే ఎగసిపడ్డాయని చెప్తున్నారు. అయితే ప్రమాదం తప్పిందంటున్నారు. కారు పూర్తిగా దగ్ధమైంది. దీంతో జనసేన నాయకుడు కర్రి మహేష్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మంటలు వంట ఇంట్లో గనక వ్యాపించి ఉంటే పెను ప్రమాదం జరిగి ఉండేదని వాపోయారు. జనసేన తరపున ఉన్నందునే కావాలని ప్రత్యర్థులు ఎలా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులకి ఫిర్యాదు చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను గుర్తించేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. త్వరలోనే ఈ కేసునైతే ఛేదిస్తామని చెప్తున్నారు. ఈ ఘటన అయితే ఆదివారం అర్ధరాత్రి జరిగింది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జనసేన నాయకుడు కర్రి మహేష్ ఇంటి ముందు అయితే కనుక ఈ ఘటన జరిగింది.